సరే, ఉంటాం.
ఇచ్చేసారా?
ఇచ్చేసిన, ఇంకేముంది? మీరు కొద్దిగా
మా తమ్ముడు మావాడే, చిన్నప్పటి నుండి బాగా దగ్గర.
తెలుసు మీకు కూడా. కుమ్రక్క వాళ్ళ కొడుకు నేను, కుమ్రక్క ఊరగడ్డ.
మీ అందరూ మా దగ్గరకు వచ్చి సాయం చేసినారు.
అమ్మమ్మ.
అట్లా చేస్తే చేసిన దానికి ఏముంటుంది అమ్మా?
అదమ్మా.
చేసిన ఏం కాదు, ఒక 6 నెలల నయం అవుతుంది. అర్థమైందా?
మీరు ఫస్ట్ మైండ్లో ఏమైనా నెగిటివిటీ ఉంటే తీసేయండి, ఎందుకంటే పోతుంది ఖచ్చితంగా, సెట్ అవుతుంది.
ఒక 6 నెలలు నయం అవుతుంది.
సెట్
ఒక 6 నెలలు, సంవత్సరం వరకు మంచిగా
మెల్లగా నీతో పాటు పక్క పక్క నడుచుకుంటుండాలి. ఓకే.
మంచిగా మళ్ళీ అందరి లెక్కనే మామూలుగా మా మామూలు మనిషి లెక్క చేసుకోవాలి.
అయితే ఫస్ట్ టైం కాబట్టి ఏం కాదు.
కొద్దిగా మీరు ఓపిక పట్టండి. అది ఫిజియోథెరపీ లాంటిది ఏమన్నా చేపించుకుంటే బెటర్ ఏమో.
అవును.
3 నెలలు చేయించిన ఇక.
చాలు, మీరు ఇంట్లో చేసుకోవచ్చు.
చేస్తాను.
అవి కొన్నాం అవి, ఆ బాల్ ఒకటి, ఇట్లా స్ప్రింగ్ ఒకటి.
చిన్న చిన్న.
అది మన ఇంట్లో ఉండే చూడాలి.
ఇంకా 3 నెలలు చేపియాలని చెప్పని అంటారు.
నెలకి ఎంత అనుకోరు?
7,500.
మనం ఇంకా తక్కువ.
ఫిజియోథెరపీ ఎంత లేదు కదా. మన దగ్గరనే ఫిజియోథెరపీ. ఇటు వస్తాడు, అట్లా ఇంటికి వస్తాడు కదా.
వచ్చి చేసిపోతారు. కానీ అంత లేదు, తక్కువ.
అంత లేదు, మన బస్ స్టాండ్ ఆయన ఉంటాడు కదా.
ఆయన పేరు
చూద్దాం, అదే అవకాశం ఉంటే ఇట్లా చూద్దాం, ఒక నెల చూద్దాం.
నారాయణ. అదే ఇంటర్మీడియట్ మా స్టూడెంట్, మా అమ్మకి చేస్తాడు.
మనం
మా అమ్మ కూడా ఇంట్లో
మనకు తెలుసు, మన దగ్గరకు వస్తాడు.
తెలిస్తే మనం తక్కువ.
వడ్లూరి విజయ వాళ్ళ భర్తకు పక్షవాతం వచ్చింది. వాళ్ళ అమ్మాయి మరుగుజ్జు. వాళ్ళకు సహాయం చేద్దామని చూడండి, వెంటనే హుటాహుటిన వాళ్ళ ఇంటికి వచ్చిండు రవికుమార్ అన్న. ఈ అన్న ఎంతో మందికి ఆదర్శం. మనం అన్నను ఒకసారి ప్రత్యేకంగా మాట్లాడి అతని గురించి మనం తెలుసుకుందాం. రండి, లోపడైతే రండి. చూపండి అమ్మ, పోయమ్మ వాళ్ళకు ఒకసారి. ఈ అమ్మ వడ్లూరి విజయ. నిత్యావసర సరుకులు చూడండి. ఏదో మామూలుగా వచ్చినాం ఇచ్చినాం కాకుండా కనీసం ఒక 2-3 నెలలకు సరిపడంత సామాను అన్న తీసుకొచ్చిండు. అమ్మ ఆదర్శం యూత్ బండారి రవికుమార్ అన్న, అన్న సైన్యము వీళ్ళందరూ.
నిజంగా వీళ్ళు, నిజంగా అన్న గ్రేట్. అన్న ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. మందమర్రిలోనే ఉంటాడు, అది మా అదృష్టం. నాది మందమర్రి, అన్నది కూడా మందమర్రి. కష్టాలలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అన్నను సంప్రదించండి, మీకు ఖచ్చితంగా సహాయం అందిస్తాడు. పిల్లలకు స్కూల్ బుక్స్, పెన్నులు అవి కూడా అన్న తీసుకొని వచ్చిండు. చూడండి. అన్న, మీకు ఈ kasipeta swamy ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతాడు అన్న.
ధన్యవాదాలు.
ఎందుకంటే మీ గొప్ప మనసుకు వందనాలు, పాదాభివందనం చేసినా తప్పులేదు. ఎందుకంటే వీళ్ళు ఆకలితో అలమటించిపోతారు అన్న. అమ్మ అటు అమ్మ తల్లి అటు. మీ ఆయన తీసుకొస్తావా? మెల్లగా తీసుకురా. చూడండి వీళ్ళ సైన్యం, అన్న సైన్యము. వీళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళే. ఎందుకంటే అందరూ సహకరిస్తేనే ఈ పని అవుతుంది. వడ్లూరి విజయ వాళ్ళ భర్త చూడండి. చూడండి వీళ్ళ పరిస్థితి, దారుణమైన పరిస్థితి. ఈ పరిస్థితిని చూసి అన్న చలించిపోయి వాళ్ళకు సరిపడంత సామాను ఏదో వచ్చినమా ఇచ్చినమా అన్నట్టు కాకుండా చూడండి ఎంత ఒక 2-3 నెలలు వీళ్ళకు ఇంటి సరుకులు ఇచ్చిండంటే ఇది మామూలు విషయం కాదు. అన్న నిజంగా గ్రేట్. రవాణా రవాణా నువ్వు గ్రేట్ అన్న.
మా సభ్యులు అందరి సహకారంతో చేసినాము. అందరు అమ్మ ఆదర్శం అయితే ఇది గ్రేట్. అందరు సభ్యులు సహకరిస్తున్నందుకు వాళ్ళందరి గ్రేట్నెస్.
చాలా సంతోషం అన్న. మీ అందరి వీళ్ళందరూ కూడా నేను చెప్పిన అందరు సహకారం, వీళ్ళు గొప్ప వాళ్ళే. వీళ్ళందరూ ఉంటే నువ్వు ముందడికి వీళ్ళందరూ సాయం చేయడానికి ముందడికి వస్తాను.
అన్న ట్రీట్మెంట్ మందులు నడుపుతానే ఆయనకు.
చూశారు కదా, ఇప్పుడు ఈ చీకటి అయింది. ఇప్పుడు వీళ్ళకి సహాయం అందించే టైం వచ్చేసరికి చీకటి అయింది. అదే వెలుతురు పూట చేద్దాం అనుకున్నాం, కానీ అనివార్య కారణాల వలన, సమయం లేకపోవడం వలన ఇప్పుడు ఈ టైంలోనే చేయవలసి వచ్చింది. అమ్మ ఆదర్శం యూత్ బండారి రవికుమార్ అన్న ఆధ్వర్యంలో వీళ్లకు సహాయం అందించడానికి వాళ్ళు ముందరికి వచ్చారు. ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ముందడికి వచ్చి వీళ్ళకు సహాయం చేయాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నా. మీరే వీళ్ళకు దేవుళ్ళు, దాతలే వీళ్ళకు దేవుళ్ళు. దయచేసి ఎవ్వరు దాతలు ఎక్కడున్నా కూడా వీళ్ళకు సహాయం చేయండి. వీళ్ళకు సహాయం చేసి వైద్యానికి సరిపడా సహాయం చేయండి. తిండి తిప్పలకు సరిపడా సహాయం చేయండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి. చూడండి వీళ్ళ దీన పరిస్థితి ఏ విధంగా ఉందో. వీళ్ళ పరిస్థితిని చూసి అమ్మ ఆదర్శం యూత్ అన్న బండారి రవికుమార్ వీళ్ళకి సహాయం చేద్దామని ముందడికి వచ్చిండు.
కూర్చో, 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 కూర్చో. ఏం కష్టాలు తప్పలేదమ్మా. ఏడుస్తావు, ఒకరోజు ఏడుస్తావు, ఏడుస్తావు, ఏంటంటే రోజు ఏడుస్తావు. నువ్వు చూడలేదు. నేను బడికి పోతానా? ఆ? ఈరోజు
చూడండి, అమ్మ ఆదర్శం యూత్ బండారి రవికుమార్ అన్న ఆధ్వర్యంలో వీళ్లకు దాదాపు 2-3 నెలలకు సరిపడంత చిల్లర సామాను, అదేవిధంగా పిల్లలకు చదువుకోవడానికి బుక్స్, పెన్నులు అన్నీ కూడా తీసుకొచ్చారు. నిజంగా అన్న గ్రేట్. బండారి రవికుమార్ అన్నకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
రోజు ఎప్పుడు అనుకుంటూనే ఉండాలి. ఊరికే ప్రెసింగ్ చేసుకుంటూనే ఉండాలి. అది ఎంత చేస్తే నీకు అంత ఫ్రీ అయింది. అర్థమైందా? ఇంత చేసుకుంటుండాలి. వాళ్ళ మీద వచ్చి ఆ తలుపు పగలగొట్టి, తలుపు పగలగొట్టి వాళ్ళ ఈ చంటి వాళ్ళందరూ ఉంటే చలో వెంటనే హాస్పిటల్ తీసుకుపోతే హాస్పిటల్ తీసుకో.
సార్, అప్పుడు మీరు ఉన్నారా సార్?
నేను అంటే స్కూల్లో ఉన్నా, నేనే వాళ్ళకి ఫోన్ చేసి వెంటనే పంపించాను.
వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ
వాళ్ళు వచ్చి తీసుకొని పోయారు.
ఎంత అదృష్టం.
లేకపోతే ఇంకొక అంటే ఆ ఇంటి ఓనర్ అమ్మ కనుక ఒకవేళ చూడకపోతే అసలు ఆ రాత్రి వరకు తెల్లారి ఇంకేమయ్యేది. చాలా అదృష్టవంతుడు. ఆ చంటి, ఈ రమేష్ మేస్త్రి లేడా, చంటిని పంపించాను నేను.
సరే, ఉంటాం.
ఇచ్చేసారా?
ఇచ్చేసిన, ఇంతకుముందు మీరు కొద్దిగా
మా తమ్ముడు మావాడే, చిన్నప్పటి నుండి బాగా దగ్గర.
తెలుసు మీకు కూడా. కొమరక్క వాళ్ళ కొడుకు నేను, కొమరక్క ఊరగడ్డ
మీ అందరూ మా దగ్గరకు వచ్చి సాయం చేసిన.
అమ్మమ్మ.
అట్లా చేస్తే చేసిన దానికి ఏముంటుంది అమ్మా?
అదమ్మా.
చేసిన ఏం కాదు, ఒక 6 నెలల నయం అవుతుంది. అర్థమైందా?
మీరు ఫస్ట్ మైండ్లో ఏమైనా నెగిటివిటీ ఉంటే తీసేయండి, ఎందుకంటే పోతుంది ఖచ్చితంగా, సెట్ అవుతుంది.
ఒక 6 నెలలు నయం అవుతుంది.
సెట్ అవుతుంది.
ఒక 6 నెలలు, సంవత్సరం వరకు మంచిగా
మెల్లగా నీతో పాటు పక్క పక్క నడుచుకుంటుండాలి. ఓకే, ఎక్కువ
మంచిగా మళ్ళీ అందరి లెక్కనే మామూలుగా మా మామూలు మనిషి చేసుకోవాలి.
అయితే ఫస్ట్ టైం కాబట్టి ఏం కాదు.
కొద్దిగా మీరు ఓపిక పట్టండి. అది ఫిజియోథెరపీ లాంటిది ఏమన్నా చేపించుకుంటే బెటర్ ఏమో.
అవును. అవి
3 నెలలు చేయించినా ఇంకా
చాలు, నువ్వు ఇంట్లో చేసుకోవచ్చు.
చేస్తాను.
అవి కొన్నాం అవి, ఆ బాల్ ఒకటి, ఇట్లా స్ప్రింగ్ ఒకటి.
చిన్న చిన్న.
అది మన ఇంట్లో ఉండాలి చూడాలి.
ఇంకా 3 నెలలు చేపియాలని చెప్పని అంటాను.
నెలకి ఎంత అనుకోరు?
7,500.
మనం ఇంకా తక్కువ
ఫిజియోథెరపీ ఎంత లేదు కదా. మన దగ్గరనే ఫిజియోథెరపీ ఇటు వస్తాడు అట్లా ఇంటికి వస్తాడు కదా.
వచ్చి చేసిపోతారు. కానీ అంత లేదు, తక్కువ
అంత లేదు, మన బస్ స్టాండ్ ఆయన ఉంటాడు కదా.
ఆయన పేరు
చూద్దాం, అదే అవకాశం ఉంటే ఇట్లా చూద్దాం. ఒక నెలన్నా చూద్దాం.
నారాయణ. అదే ఇంటర్మీడియట్ మా స్టూడెంట్, మా అమ్మకి చేస్తాడు.
మనం మన
మా అమ్మ కూడా ఇంట్లో
మనకు తెలుసు, మన దగ్గరకు వస్తాడు.
తెలిస్తే మనం తక్కువ ఉంటే గిట్లా మళ్ళీ అవకాశం ఉంటే ఆయనతో మనం డబ్బులు ఇచ్చాను.
ఇప్పుడు బద్రోళ్ళ భార్య కూడా ఫిజియోథెరపీ చెప్తుంది.
అయిపోతుంది.
మన హిందీ వాళ్ళ భార్య ఫిజియోథెరపీ.
అవునా?
ఒక వీలుంటే బద్రీని కూడా అడుగుదాం మనం.
మాట్లాడు, మాట్లాడు.
తలా ఇంత
చేతులు కొంత చేసుకోవచ్చు ఒక 2 నెలలు. నీకే బాగా ధైర్యం ఉండాలి.
అంతే.
మేము ఎన్ని చేసినా కానీ నీకు ఉండాలి. అంటే నీకే ధైర్యం ఉంటే వస్తుంది. లేకపోతే ఇప్పుడు మా అమ్మ అయితే, మా అమ్మ తమ్మి డాక్టర్ 6 నెలల సంవత్సరం రాదు, 2 నెలల కూడా కాలేదు, డైరెక్ట్ మంచి అటు ఇటు నడిచి మొత్తం అంతా ధైర్యం ఉండాలి.
ఫస్ట్ వేరే ఆలోచన అనేది పెట్టుకోవద్దు.
ఏం కాదు నాకు.
నేను బాగా అవుతా, నేను మంచిగా అవుతాను అనుకుంటే సరిపోతుంది.
అంతే.
మీరు బాగా అవుతారు.
ఇక భయం, అయ్యో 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 అని పిచ్చి పిచ్చి అయితే ఏం కాదు.
సరే మరి.
ఓకే, సరే. ఇంకేదో?
అమ్మా, నేను నీకు విషయం చెప్పాలా? నువ్వు అధైర్యపడకు, అంటే భయపడకు, ఏం కాదు. ఎందుకు తెలుసా? దాతలు ఉన్నారు, నీకు ఖచ్చితంగా సాయం అందుతుంది. ఇంకా చాలామంది వస్తారు, మీకు సాయం చేస్తారు. ఎందుకంటే మీలాంటి వాళ్ళకు దేవుడే దిక్కు అంటారు. ఆ దేవుడు ఎక్కడున్నాడు? దాతల రూపంలో ఉన్నాడు.
నాకేం చెప్పిందంటే, ఎవరైనా పర్లేదన్న, మంచిగా చూసుకోవాలి.
లోపల పెట్టుకుంటారమ్మా.
ఒకసారి అటు పోండి.
ఎందుకన్నా?
పో, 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 ప్లీజ్.
డ్రామా.
అంటే అన్న చాలా గొప్పవాడు. ఎట్లా అంటే, ఇప్పుడు మీ పరిస్థితి తెలిసి అన్న చలించిపోయిండు ఫస్ట్. మీ పరిస్థితి చూసి, అంటే యూట్యూబ్లో వచ్చిన వీడియో చూసి అన్న చలించిపోయి వెంటనే మీకు సాయం చేద్దామని రేపు హైదరాబాద్ పోతాండు అన్న. రేపు హైదరాబాద్ పోతాండు. అందుకనే ఇప్పుడు ఈ చీకట్లో రావాల్సి వచ్చింది. అంత గొప్పవాడు, చాలా మంచివాడు ఈ అన్న. అన్న, నువ్వు నిజంగా గ్రేట్ అన్న.
చెప్తాను.
మా మందమర్రిలో ఉన్నందుకు నేను గర్వపడతాను అన్న. ఏమన్నా రెండు ముచ్చట్లు చెప్తావా అన్న, మా మందమర్రి ప్రజల కోసమైనా మంచిదే.
వాస్తవానికి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ముఖ్య కారణం కూడా ఒకటి ఉంది. ఏంటంటే, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారానే నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. వీళ్ళు ఈ పరిస్థితిలో ఉన్నారని మేము తెలుసుకోవడం జరిగింది. మేము మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకున్నాక మా సంస్థ సభ్యులతో మాట్లాడడంతోనే మా సభ్యులందరూ కూడా దీనికి తప్పకుండా మనం చేయాల్సిన అవసరం ఉన్నది, వీళ్ళందరూ కూడా చాలా దీన పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తే మేమందరం కూడా ఈరోజు వర్షం రావడం జరిగింది. భారీ వర్షం ఉన్నది ఈరోజు మందమర్రిలో. అయినా కూడా కొంత కొద్దో గొప్పో తడుచుకుంటూ కూడా వచ్చినాం. ఇలా మా టీం సభ్యుల, కొంతమంది సభ్యుల సహకారంతో అందరూ కూడా ఇవాళ వీళ్ళకి సాయం చేయడం జరిగింది. ఆ 2-3 నెలల నిత్యావసర సరుకులు, 50 కిలోల బియ్యము, అట్లాగే అమ్మాయి చదువుకుంటానంటే వాళ్ళకి సంబంధించి ఒక 12 బుక్స్ దాకా బుక్స్ ఇవ్వడం జరిగింది. పెన్నుల ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. పెన్సిల్స్, ఎరేజర్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
అన్న.
ఈ మేము చెప్పేది ఏంటంటే, ఇంకా మందమర్రి సభ్యులే కాకుండా, మందమర్రిలో ఉన్న ప్రజలే కాకుండా, మన వాళ్ళు ఇంకెవరైనా కూడా ఈ వీడియో ద్వారా నేను మీకు అప్పీల్ చేసుకుంటూ ఉంటున్నా. వీళ్ళందరూ కూడా ఏదో విధంగా మీరు ధన రూపేణో లేకపోతే వస్తు రూపేణో వీళ్ళకు సాయం చేయవలసిందిగా నేను ప్రార్థిస్తా ఉన్నాను.
రవణ, చాలా కార్యక్రమాలలో మీరు పాల్పంచుకున్నారు అన్న, అసలు ఏ విధంగా వచ్చిందన్న మీకు ఈ ఆలోచన?
ఇది 13 ఏండ్ల కిందట మొదలైన ఆలోచన. 13 ఏండ్ల నుండి మేము నిర్విరామంగా కూడా మా సంస్థ సభ్యుల సహకారంతో రెగ్యులర్గా కూడా ఈ యొక్క మందమర్రి ప్రాంతం కాకుండా, మంచిర్యాల జిల్లా ప్రాంతం కాకుండా చుట్టుపక్కల కూడా, ముఖ్యంగా గిరిజన ప్రాంతాలలో కూడా మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సేవా కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా అన్నయ్య ఆకుల తిరుపతి అని ఉండేది. తన కూతురు అక్షిత అనే అమ్మాయి ఇది చిన్న డిసీజ్ అంటే కిడ్నీ డయాలసిస్తోని ఆ చేయంగా చేయంగా తను చనిపోవడం జరిగింది. దా ఉద్దేశంతోనే తద్వారా నాకు ఒక ఆలోచన ఉంటే నేను కూడా ఒక సేవా కార్యక్రమం పెట్టాలా, చేయాలా, కొంతమంది సహకారంతో ఇటువంటి వాళ్ళు ఇంకెంతో మంది ఎన్నో విధాలుగా ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళకి ఎంతో కొంత మన ద్వారా సాయం చేస్తే రేపు వాళ్ళు గట్టినవుతారనే ఉద్దేశంతో సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది.
చాలా సంతోషం అన్న, మీ గొప్ప మనసుకు ఈ kasipeta swamy ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియజేస్తున్నాడు.
ధన్యవాదాలు.
Thank you అన్న.
Thank you అన్న. మా అందరి కోసం వచ్చి ఇంత దూరం వచ్చి సాయం చేసినారు.
మీరు తప్పమ్మా, అట్లేమొద్దు. మీరు మంచిగా ఉండాలి. ఇంకా మా వంతు ఏమైనా సహకారం ఉంటే ఆ ఫిజియోథెరపీ ఇట్లా సీనియర్తో ఇట్లా మాట్లాడి, వాళ్ళతో మాట్లాడి.
మాట్లాడు. మేము లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా ఒక ప్లాన్ చేస్తున్నారు. అది కూడా కొంత చేసే అవకాశం.
సరే, చేయండి.
అది నిన్న మొన్ననే మాట్లాడాను. సుదర్శన్ అందరూ మాట్లాడారు.
ఇంకా చాలా వీళ్ళు కష్టాలలోనే ఉన్నారు. దాతలారా, ముందడికి రండి, వీళ్ళని ఆదుకోండి, వాళ్ళకి సాయం చేయండి. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, భగవంతుడు మీ రూపంలోనే ఉన్నాడు. ఇలాంటి పేదవాళ్ళకు, ఇలాంటి కష్టాలలో ఉన్న వాళ్ళకు మీరు సహాయం అందించండి. నేను ఉంటా. Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. Follow అవ్వండి. మొదటి ఛానల్ వచ్చేసి kasipeta swamy, రెండో ఛానల్ వచ్చేసి mandamarri cinema.